Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో కుబేరా మూవీకి సంబంధించిన టీజర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాను. సో ఇక్కడ స్టార్టింగ్లో మన నాగార్జున గారిని జైల్లో తీసుకుపోతారు, ఒక బిలియనేరు లైఫ్ స్టైల్ చూపిస్తారు, పైసలు రూమ్ మొత్తం పైసలు ఉంటాయి భయ్, ఒక బిలియనేర్స్ అది. అండ్ మొత్తం కూడా దీంట్లో స్టోరీ పరంగా చూసుకుంటే వీళ్ళు వీళ్ళు డిఫరెంట్ యాంగిల్స్ని బిలియనేర్ పైసలు ఎవరు దొంగతనం చేసిరని చూపిస్తారు. నాగార్జున గారిది ఒక మంచి ఫ్యామిలీ ఉంటుంది, మంచి స్ట్రగుల్ ఉంటుంది, మంచి లైఫ్ ఉంటుంది. అండ్ దాంతోపాటే స్ట్రగుల్స్ ఏదో ఇరుకుతాడు. అండ్ ధనుష్ గారిది అయితే డిఫరెంట్ బై, ఒక దిక్కు మంచిగా కనిపిస్తాడు, ఒక దిక్కేమో తిండి కోసం తపలాడుతుంటాడు, సిటీలో ఏమంటారు ఎతుకుతున్నట్టు, ఒక దిక్కు మంచిగా లైఫ్ ఉన్నట్టు చూపిస్తారు బీచ్ సైడు. అండ్ ఒక దిక్కు ఎటు గతి లేక బతుకుతున్నట్టు కూడా చూపిస్తారు అన్నమాట ధనుష్ గారి లైఫ్. సో ఇది ఒక ఒక ధనుష్ గారిది ఈ లైఫ్ ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మన ధనుష్ గారికి ఎవరు హెల్ప్ చేస్తారు అంటే నాగార్జున గారు హెల్ప్ చేస్తారు. ఆ ధనుష్తో పాటు మన రష్మిక మందన గారు కూడా ఉన్నారు. వాళ్ళ సపోర్టు వీళ్ళిద్దరిది ఏంది, దాని తర్వాత మన ఇద్దరిది మన షిండే గారు ఉంటారు, వీళ్ళది ఏంది అనేసి అయితే చెప్పకనే చెబుతుర్రు అనుకోవచ్చు. అంటే నాకు తెలిసినంత వరకు మన నాగార్జున గారిని ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఏదో చేసి ఉంటారు, ఇది ఫ్రాడ్ చేసి నాగార్జున అలా ఇరికిచ్చింటారు. అండ్ ఆ పగతోనో లేకపోతే రివెంజ్తోనో డబ్బులు ఎత్తుకోవడం చూసిరా, లేకపోతే డబ్బులు ఎత్తుకుపోయేసి వీళ్ళది ఏమైనా చేసిరా అనేది కొంచెం ఎక్స్పెక్టెడ్ లాగా అయితే కనిపిస్తుంది. సో ఆ ట్విస్ట్ కానీ అది హైప్ కానీ అయితే బాగా కనిపిస్తుంది నాకు. అండ్ అక్కడ సాంగ్స్, డ్యాన్స్, రీసెంట్గా వచ్చిన సాంగ్స్ సంబంధించిన క్లిప్స్ అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసారు. ఓవరాల్గా చూసుకుంటే టీజర్లో మాత్రం జర బాగానే ఉంది. ఓవరాల్గా అయితే టీజర్ అయితే నాకు నచ్చింది. చాలా రోజులుగా మంచి మెసేజ్ ఉన్నా లేకపోతే మంచి కంటెంట్ ఉన్న మూవీ వస్తుంది అనేసి అయితే అనుకుంటున్నాను. చూద్దాం థియేటర్లోకి వచ్చినాక పబ్లిక్ టాక్ నా రివ్యూ తీసుకోసం వెయిట్ చేయండి.